నందమూరి బాలయ్య teaser కానీ, పోస్టర్ కానీ, గ్లిమ్సింగ్ కానీ ఏది సోషల్ మీడియాలో వచ్చినా కూడా అదే ట్రెండింగ్ అవ్వాల్సిందే. ఇప్పుడు అదే జరిగింది. శివరాత్రి కానుక బాబీ డైరెక్షన్లో వస్తున్న nbk one nought nine అనే శీర్షిక గల ఒక సినిమా ఇప్పుడు గ్లిమ్స్ని రిలీజ్ చేశారు బాబీ. శివరాత్రి కానుక రావడంతో ఎంతో పవిత్రంగా ఈ గ్లిమ్సింగ్ను మనసులో హత్తుకునే విధంగా తీర్చిదిద్దారు బాబీ. ఇక ఈ సినిమాలో నందమూరి బాలయ్య ఎంతో అద్భుతంగా నటిస్తారు అని దీన్ని చూస్తుంటేనే మనందరికీ అర్థమవుతుంది. ఇక నందమూరి బాలయ్య కెరీర్లోనే వంద కోట్ల పైగా బడ్జెట్ గల చిత్రం ఇదేనని చెప్పుకోవాలి. ఈ సినిమాకి ఏకంగా వంద కోట్ల పైగానే పెట్టేస్తున్నారు. ఎందుకంటే గతంలో నందమూరి బాలయ్య డిమాండ్ అలాంటిది. వరుసగా మూడు విజయాలతో హ్యాట్రిక్ కొట్టిన ఏకైక హీరో నందమూరి బాలయ్య. అందుకోసమే ఆయన కోసం వంద కోట్ల పైగా బడ్జెట్ని పెడుతున్నారు. ఇక ఈ గ్లిమ్సీ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. ఇక పెట్టిన పది నిమిషాల్లోనే కోట్లలో వ్యూస్ సాధించింది. ఇంత అద్భుతంగా ఉన్న ఈ గ్లిమ్సీని చూస్తుంటే నందమూరి అభిమానులకే కాదు, ఇతర అభిమానులకు కూడా ఎంతగానో నచ్చే విధంగా ఉంది. ఇక నందమూరి బాలయ్య ఎంతో అద్భుతంగా నటించారని చెప్పుకోవాలి. ఆయన ఒక్కొక్క డైలాగు ఈ సినిమాలో అద్భుతమనే చెప్పాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.